హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మ్యాంగో పౌడర్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. అది ఏమేమిటికి వాడచ్చు అని చూపిస్తాను. 1 ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనం చింతపండు బదులు ఈ మ్యాంగో పౌడర్ వేసుకుంటే చాలా మంచిది. ఎలా స్టోర్ చేసుకోవాలా, అది ఎలా తయారు చేసుకోవాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా మ్యాంగోలు తీసుకోవాలన్నమాట. తీసుకొని బాగా వాష్ చేసుకుంటాము. ఇలా మొత్తం క్లీన్గా వాష్ చేసుకొని తేమ లేకుండా ఒక గుడ్డ సహాయంతో క్లీన్గా తుడుచుకుంటాము. ఇలా గుడ్డ పైన పెట్టుకొని తేమ ఏమీ లేకుండా తుడుచుకుంటాం క్లీన్గా. తడి ఉంటే మళ్ళా ఆరదు. ఇది ఏమున్నా ఎండాకాలంలోనే చేసుకోండి ఫ్రెండ్స్. ఎండ లేకపోతే మళ్ళీ మీకు ఇది తొందరగా ఆరదు. తేమంతా క్లీన్గా తుడుచుకొని ఇప్పుడు ఒక పీలర్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం చెక్కు తీసుకొని వెళ్ళి మనము ఇలా చెక్కు తీసుకునేసి ఇలా పొట్టు తీసుకున్నాక మొత్తం ఇలా చెక్కులు చెక్కులుగా అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం మనం ఎన్ని మామిడికాయలు తీసుకున్నామో అన్నీ ఇలా చెక్కులు చెక్కులుగా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఇలా మామిడి పండ్లు చెక్కు తీసేసి ఇలా పలుసగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టాలి. చూడండి, ఎండలో ఆరబెడితే సౌండ్ వస్తుంది కదా, ఈ మాదిరి సౌండ్ వచ్చేలాగా వరకు ఎండబెట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎండబెట్టుకుంటాం కదా మామిడికాయ, దాన్ని ఇందులోకి వేసి నున్నగా పౌడర్ లాగా చేసుకొని వస్తాము. చూడండి, ఇలా మనం మిక్సీ పట్టుకొని వచ్చినాము. ఇలా నున్నగా ఉండాలి. దీన్ని ఒక గాజు బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అదే అవుట్ సైడ్ అయితే 2 మంత్స్ దాకా ఉంటుంది, నిల్వ ఉంటుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, నేను ఇది డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెడతాను, ఇది అవుట్ సైడ్ పెడతాను. ఇలా కాస్త బరక్కగా వేసుకున్నాను, ఇదైతే కాస్త నున్నగా వేసుకున్నాను. మీకు ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. చింతపండు ప్లేస్లో మనము ఈ మ్యాంగో పౌడర్ అనేది వేసుకోవచ్చు అనమాట. పులుపు అలాగే వస్తుంది. ఇంకొక రకమైన స్టోర్ చేసుకోవచ్చు, అది ఎలా అని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొక టిప్ అనమాట. మీరు అలా చెక్కులాగా కట్ చేసి ఎండబెట్టేదానికి అవ్వదు అనుకుంటే ఇలా మొత్తం తురుముకొనేయండి. పొట్టు తీసేసి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా తురిమేసి మీకు ఎన్ని కావాలో అన్నీ క్లీన్గా తురిమి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది సాను ఒక డబ్బాలో వేసేస్తే మనకు 1 మంత్ దాకా ఉంటుందన్నమాట. హెయిర్ కంటెంట్ డబ్బా తీసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాము. ఇలాగే చూడండి, ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేది 1 మంత్ దాకా ఉంటుందన్నమాట. మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంది అంటే అది చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఉందంటే 1 మంత్ 2 మంత్స్ అంతే, దానిపైన ఉండదు, చెడిపోతుంది. అదే డ్రైది అయితే 1 ఇయర్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 1 ఇయర్, అవుట్ సైడ్ అయితే ఓన్లీ 2 మంత్స్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏది ఈజీగా ఉంది అంటే అది చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏది ఈజీగా ఉంది అంటే అది చేసుకోండి. ఇదైనా ఓకే, లేదా డ్రై పౌడర్ అయినా ఓకే, రెండు వాడుకోవచ్చు. మనము నిమ్మకాయ అన్నం ఎలా కలుపుతామో అలాగే ఈ పౌడర్ వేసేసాను, అన్నం రైస్ కలుపుకోవచ్చు అనమాట. Okay friends, bye.